తెలంగాణకు మాత్రమే సొంతమైన ఈ యొక్క పండుగ వెనుక వెయ్యేళ్ళ చరిత్ర ఉంది. సామంతులుగా వేములవాడ చాళుక్యులు వ్యవహరించేవారంట. అప్పట్లో ఈ యొక్క బతుకమ్మ అన్నది మొదలైంది. ఈ యొక్క బతుకమ్మ చరిత్ర గురించి తెలుసుకుందాం. పూర్తిగా అయితే వినండి, ఎవరు కూడా స్కిప్ చేయకండి. పూర్వం తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వారి వద్ద సామంతులుగా వేములవాడ చాళుక్యులు వ్యవహరించేవారు. ఒకరోజు వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగింది. అది కూడా 1993లో. తర్వాత తైలపాడు ఉన్నట్టు చరిత్ర చెప్తుంది రాజుగా. తైలపాడు అన్నది మరణించిన తర్వాత తన కుమారుడైన సతీశ్రాయుడు రాజ్యాధికారంగా చేపట్టాడు. అతను వేములవాడ అప్పటికే రాజరాజేశ్వర ఆలయం ఉంది. పార్వతి సమేతుడైన ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారిని తెలంగాణ ప్రజలు కొంగు బంగారంగా కొలుచుకునేవారు. అయితే చోళరాజులు కూడా రాజరాజేశ్వరి ఎంతో శక్తివంతమైంది కాబట్టి తన కుమారుడికి కూడా రాజరాజ అని పేరైతే పెట్టుకున్నారు. ఈ యొక్క కొడుకు రాజేంద్ర చోళుడు చాళుక్యుల సత్యాశ్రయంపై రాజరాజ చోళుడు జరిపిన యుద్ధాన్ని రాజేంద్ర చోళుడు సేనాధిపతిగా వ్యవహరించి తండ్రి విజయం సాధించాడంట. ఈ యుద్ధం తర్వాత వేములవాడలోని ఎంతో ప్రాముఖ్యత ఉన్న రాజరాజేశ్వర ఆలయాన్ని కూల్చేసి అందులో భారీ శివలింగాన్ని అయితే తీసుకెళ్లి తండ్రికి బహుమతిగా ఈ రాజేంద్ర చోళుడు ఉన్నారు కదా అందించారంట. తన కొడుకిచ్చిన భారీ శివలింగాన్ని కోసం తంజావూరులో 1006 పెద్ద ఆలయాన్ని నిర్మించారంట. ఈ ఆలయాన్ని బృహదీశ్వరాలయంగా పిలుస్తున్నారు. తమిళ శిలాసనాల్లో చోళరాజులైతే కొంగు బంగారంగా కొలిచే రాజరాజేశ్వరి ఆలయంలో ఉన్న శివలింగాన్ని పార్వతి వేరు చేసి తీసుకెళ్ళడం వల్ల తెలంగాణ ప్రజలు కలిచివేసిందంట. అప్పటి నుంచి పార్వతి అమ్మని బృహదమ్మగా పిలుచుకునేవారు. ఈ బృహదమ్మ నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళరాజులుగా తెలుపుతూ మేరు పర్వతంలో పూలను పేర్చి బతుకమ్మను జరుపుకునేవారంట. బతుకమ్మ పేరుగా బృహదమ్మ అనే పేరు నుంచి వచ్చిందని చరిత్ర చెప్తుంది. తీరొక్క పువ్వులతో గౌరమ్మను పేర్చి 9 రోజుల పాటు ఆటలు పాటలాడి బతుకమ్మ నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతి గురించి ఎంతో జానపద పాటలు పాడి వారి యొక్క చరిత్ర నెమరు వేసుకుని ఉంటారు. ఇదనమాట బతుకమ్మ 1000 ఏళ్ళ యొక్క చరిత్ర.